తిరుమల శ్రీవారి లడ్డు వ్యవహారంలో సిట్ జరిపిన అరెస్టులకు సంబంధించి రిమాండ్ రిపోర్టులో ఎక్కడా లడ్డూలో కల్తీ నెయ్యి వాడినట్లు పేర్కొనలేదని టీటీడీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు సహా ఎల్లో మీడియా నెయ్యిలో కల్తీ జరిగిందని సిట్ నిర్ధారించినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. tirupati లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడిన భూమన కరుణాకర్ రెడ్డి ఇకనైనా తప్పుడు ప్రచారం ఆపకపోతే దేవదేవుని ఆగ్రహానికి గురి కావడం ఖాయమని హెచ్చరించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాటలు ఆలోచనలోనే కల్తీ కొవ్వు ఉందని, లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ జరిగే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. మేం ఆరోపణలు చేస్తాం, వైఎస్ఆర్సీపీ తుడుచుకోవాలి అన్నట్లుగా C M Chandrababu, deputy C M Pawan Kalyan వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. వినాశకాలే విపరీత బుద్ధి అనేలా తొందరలోనే చంద్రబాబుకి వినాశనం తప్పదని చెప్పారు. సర్వం ఎరిగిన స్వామికి ఆగ్రహం కలిగిస్తే వీరి పీఠాలే కదిలిపోతాయని గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ మీద దాడి చేయడానికి, వైఎస్ జగన్ వ్యక్తిత్వాన్ని హసనం చేయడానికి తిరుమల స్వామి వారిని వాడుకోవడం అన్నది చాలా దారుణమైన విషయమని మండిపడ్డారు. నెయ్యిలో కల్తీ జరిగిందని నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా సిద్ధమని, ఆవులు తినే ఆహారాన్ని బట్టి రిపోర్టులో తేడాలు రావచ్చని, మా నివేదిక నూటికి నూరు పాళ్ళు ప్రామాణికం కాదని ఎన్డీడీబీ కూడా తన రిపోర్టులో స్పష్టంగా పేర్కొనడం జరిగిందని తెలిపారు. అందుకే ఇకనైనా ఎల్లో మీడియా దేవదేవుడి విషయంలో అసత్య ప్రచారం మానుకోవాలని భూమన కరుణాకర్ రెడ్డి హితవు పలికారు.
మా మేము వైసీపీ లడ్డూలో కల్తీ చేసింది కల్తీ చేసింది అని ఆ వీర చోర శిఖామణుల శిష్యుల మాదిరిగా తెలుగుదేశాన్ని మోస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా లేకపోతే ప్రసార మీడియాలు ఆ మేక మేక కాదు ఇది కుక్క కుక్క అని tirupati లడ్డూను గురించి వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకంటే దారుణం మరొకటి ఉందా అని హిందువులను మీరు ఎంత ప్రచారం చేసినా హిందువులు ఎవ్వరూ కూడా దీన్ని నమ్మటం లేదు. చంద్రుణ్ణి ఇంద్రుడని దేవేంద్రుడని పొగుడుతున్నటువంటి ఈ ఎల్లో మీడియా వైపరీత్యానికి ఈ అరెస్టులే ఒక పెద్ద ఉదాహరణ. మీరెంత ప్రచారం చేసినా సుప్రీంకోర్టు నేతృత్వంలో వేసినటువంటి విచారణ చేసినటువంటి నిగ్గు టీటీడీ నెయ్యిలో కల్తీకి సంబంధించి ఒక్క ఆరోపణ కూడా రిమాండ్ రిపోర్టులోనే ప్రస్తావించకపోవటం, దీన్నే అంటారు ఇలాంటి ప్రచారాన్నే వినాశకాలే విపరీత బుద్ధి అనని. ఇంత దారుణంగా విష ప్రచారం చేస్తే దేవదేవుని ఆగ్రహానికి గురి కాకుండా తప్పదు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాల. నలుగురు అంధులు మత్త గజాన్ని వర్ణించినట్లు పట్టుకొని ఒకడు తొండ, ఒకడు చెవి, ఒకడు దంతము, ఒకడు కాళ్ళు అన్నట్టుగా వాళ్ళకేమీ తెలియకుండా ఎలా అయితే గజాన్ని వర్ణించినారో, ఈ రోజున అన్నీ తెలిసి కూడా చంద్రబాబుకు సంబంధించినటువంటి మీడియా, చంద్రబాబుకు సంబంధించినటువంటి పార్టీ, జనసేన పార్టీలు తిరుమల లడ్డూ వ్యవహారంలో వ్యవహరిస్తున్నారు అన్నటువంటి విషయం సిట్ రిమాండ్ రిపోర్టు ద్వారా స్పష్టంగా అర్థమయ్యింది. సర్వం ఎరిగినటువంటి స్వామికి ఆగ్రహం కలిగిస్తే వీళ్ల పీఠాలు కదిలిపోతాయి అన్నటువంటి నిజాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ, మీరు మా మీద రాజకీయ పరి పరమైనటువంటి ఆరోపణలు ఎన్నైనా చేయవచ్చు, ఇది రివాజుగా మారింది కాబట్టి. కానీ మా మీద దాడి చేయటానికి వెంకటేశ్వర స్వామిని వాడుకోవటము అన్నది చాలా ఘోరమైన పాపము, నేరము, దుర్మార్గము. అరెస్టుకు సంబంధించినటువంటి కారణం వేరు. నివేదికలో ఎక్కడా నెయ్యి కల్తీ గురించి లేనేలేదు, నివేదిక చెప్పలేదు. కల్తీ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారుల ఆలోచనల్లో ఉంది. నెయ్యిలో జరగల ఈ కల్తీ, కల్మషం, ఈ కొవ్వు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ల యొక్క ఆలోచనల్లో ఉంది. వీళ్ళ కోసమని రాసేటువంటి అక్షరాలల్లో ఉంది, వీళ్ళ రోత రాతల్లో ఉంది. ఇది నిజం. ఇంకా దేవదేవునికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించి ఆరోపణలు మానమని, ఆ పాపాలు చేయటాన్ని ఇకనైనా మీరు ఆపితే కనీసం పాప ప్రక్షాళనానికి అవకాశం ఉంది అని తెలియజేస్తున్నా.